మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీ దండ్లగడ్డ ప్రసన్న వీరాంజనేయ మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఘట్కేసర్ మున్సిపాలిటీ నుండి చౌదరుడ నారాపల్లి శ్రీ కోదండరామస్వామి దేవాలయం వరకు హనుమంతుని శోభయాత్ర కొనసాగింది. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ చైర్మన్ ముల్లిపావని జింగయ్య యాదవ్, ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, పట్లోల విక్రమ్ రెడ్డి, విప్పర్ల హనుమాన్, ప్రవీణ్ రావు, బండారి శ్రీనివాస్ గౌడ్, పోచారం 1వ వార్డ్ కౌన్సిలర్ మహేష్ గౌడ్, దేవేందర్ మరియు పెద్ద ఎత్తున భక్తులు, యువకులు పాల్గొన్నారు.
అవునండి. ఓకే.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300కు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ SRI CHAITANYA GROUP OF SCHOOLS Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, IIT, olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో, ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number 9000414233, 6305605061.
హనుమాన్ జయంతి సందర్భంగా మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో దండ్లగడ్డ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి మన హనుమాన్ యూత్ అందరు కలిసి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అట్టి కార్యక్రమంకి మన మండల ఎంపీపీ సుదర్శన్ రెడ్డి అన్న గారు, మన అధ్యక్షులు అందరూ, మన పార్టీ అధ్యక్షులు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. హనుమాన్ యూత్ ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన యూత్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. అందరికీ విజయోత్సవ సభలో పాల్గొనడానికి ప్రతి యువకులు ఉత్సాహంగా మన హనుమాన్ జయంతిని ఇంత పెద్దగా నిర్వహిస్తున్న నిర్వాహకులకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇక్కడ మండల ఆధ్వర్యం జరుగుతుందా లేదా
మున్సిపల్ ఆధ్వర్యంలో, మండల ఆధ్వర్యంలో అన్ని కలిపి చేసేస్తున్నారు.
మున్సిపల్ ఆధ్వర్యంలో
మున్సిపల్, మండల్ అన్ని కలిపి చేస్తున్నారు.
ఇది పార్టీలకు అతీతంగా, ఇది.
పార్టీలకు అతీతంగా, పార్టీలతో సంబంధం లేదు. పార్టీలకు అతీతంగా భక్తిని చాటుకుంటున్నారు. హనుమాన్ జయంతికి మన యువకులు ఇంత పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. మళ్ళీ హనుమాన్ జయంతి రోజు కూడా ఇంకొక రోజు కూడా నిర్వహిస్తారు.